రైతే రాజు అనే మాట gajwel నియోజకవర్గంలో మాటకే పరిమితమవుతుందని, ట్రిపుల్ ఆర్ నిర్మాణం వల్ల gajwel నియోజకవర్గ వ్యాప్తంగా 4750 ఎకరాల భూములను కోల్పోతున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. siddipet జిల్లా gajwel ప్రజ్ఞాపూర్ రాజీవ్ రహదారి వద్ద ట్రిపుల్ ఆర్ భూ నిర్వాసితులు అలైన్మెంట్ మార్చాలని డిమాండ్ చేస్తూ రాజీవ్ రహదారిపై మోకాళ్లపై బైఠాయించి సాష్టాంగ నమస్కారం చేస్తూ ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా భూ నిర్వాసితులు మాట్లాడుతూ gajwel నియోజకవర్గంలో అభివృద్ధి పేరిట ఇప్పటికే మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ ప్రాజెక్టుల పేరిట, ఔటర్ రింగ్ రోడ్ పేరిట రైతుల భూములు ప్రభుత్వం గుంజుకుందని మండిపడ్డారు. ఉన్న కొద్దిపాటి భూములను కూడా ఇప్పుడు ట్రిపుల్ ఆర్ పేరిట ప్రభుత్వం గుంజుకోవాలని చూస్తుందని భూ నిర్వాసితులు ఆవేదన వ్యక్తం చేశారు.
పరిస్థితి ఏడికి రమ్మంటే ఆడికి వస్తాం. మమ్మల్ని అయితే ఆదుకోండి, ఈ ఒక్క అవకాశం ఇచ్చి మీకు పుణ్యం కట్టుకోండి రేవంత్ రెడ్డి సర్కారు, కోమటిరెడ్డి గారు, మీకు కూడా విన్నవిస్తున్నాం. మీకు మాకు హామీ ఇచ్చిర్రు, హామీ ప్రకారంగా మమ్మల్ని మీ మాట నేను నిలబెట్టుకొని మీ పేరు గుర్తింపు తెచ్చుకోండి. మీకు కూడా మేము మీ కాంగ్రెస్ పార్టీకి ఎంత అంటే అంత సపోర్ట్ చేస్తాం. కావాలనుకుంటే చేసారు. ఇప్పటికే మా ఊర్లల్లో 5-10 మంది రైతులు ఆత్మహత్యలు కూడా చేసుకుర్రు. వాళ్ళు మందులు తాగి చచ్చిపోతుర్రు. వాళ్ళకు రోజు ఒక న్యూస్ ఉంటే వాళ్ళకు గుండెపోట్లు వచ్చి చచ్చిపోతుర్రు. వాళ్ళని ఆదుకునేటోళ్ళు లేరు, పట్టించుకునే నాదులు లేడు. వాళ్ళ ఫ్యామిలీల బతుకులు ఆగమవుతున్నాయి. అందరూ రోడ్డు మీద పడి చచ్చిపోయే పరిస్థితికి వచ్చింది. తల్లిదండ్రులకు కానీ పిల్లల భవిష్యత్తులు కూడా ఆగమవుతున్నాయి. మేము దానికోసమే వెయిట్ చేస్తున్నాం. రేవంత్ రెడ్డి సర్కార్ గారు, మీరు కనీసం మా సైడ్ స్పందించి ఒక సైడ్ నిర్ణయం తీసుకొని మీకు మీ దగ్గర దాకా మా ఇన్ఫర్మేషన్ వస్తలేదంటే చెప్పండి. మేమే ఒకసారి అపాయింట్మెంట్ ఇస్తే మీ దగ్గరకు వచ్చి మా బాధలన్నీ విన్నవించుకుంటాం. మా బాధలు మీకు అర్థమైతేనన్నా సానుకూలంగా స్పందిస్తారని ఆశిస్తున్నాం. మాకు ఒకసారి అపాయింట్మెంట్ ఇవ్వండి. అపాయింట్మెంట్ ఇస్తే మా బాధలు మీకు విన్నవించుకుంటాం. కొంచెం అర్థం చేసుకోండి. మేము కడు బీద పరిస్థితులలో.